క్రమశిక్షణ కలిగి ఉంటే అనుకున్నది సాధిస్తారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మనోరెడ్డి గార్డెన్లో విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణ కలిగి ఉంటే జీవితంలో అనుకున్నది సాధిస్తారని జిల్లా ఇంటర్ విద్యా నోడల్ అధికారి డాక్టర్ కె వెంకటేశ్వర్లు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల మెట్పల్లిలో బుధవారం రోజున ప్రథమ సంవత్సరంలో వివిధ గ్రూపులలో చేరిన విద్యార్థిని విద్యార్థులకు ద్వితీయ సంవత్సరంలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు స్వాగతం పలికి కళాశాలలో కొత్తదనాన్ని భయ భయాన్ని పోగొట్టారు. కళాశాలలో కొత్తదనం లేకుండా కలిసిమెలిసి ఉపన్యాసాలకు చెప్పిన విద్యాబుద్ధులు నేర్చుకుని ఉన్నత ఫలితాలు సాధి సాధించుదామని సభపూర్వక ప్రతిజ్ఞ చేశారు.
Everyone, myself Yusta, C E C first year, Goud Junior College. ఈరోజు మా కళాశాలలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ జరుపుకున్నాం. దీనిలో భాగంగా చాలా రకాల కల్చరల్ యాక్టివిటీస్ చేసుకున్నాం. అండ్ మా ప్రిన్సిపల్ సార్ గారు మమ్మల్ని చాలా విషయాలలో ప్రోత్సహిస్తారు. ప్రతి మాలో ఉన్న ప్రతిభని ముందుకు తీసి ఎలా ఒక ఎలా ఒక స్టేజ్ పైన నిల్చోబెట్టాలి అనే దాని గురించి మా ప్రిన్సిపల్ సార్ ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు. అండ్ ఫ్రెషర్స్ పార్టీ వచ్చేసి మనోహర గార్డెన్స్లో చేసుకున్నాం. ఆ, ప్రతి ఒక్కరు తమ యొక్క ప్రతిభను ఈరోజు ఈ వేదిక మీద ప్రదర్శించడం జరిగింది. Thank you.
Good morning, myself Gayatri. నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల మెట్పల్లిలో చదువుతున్నాను. ఈరోజు మా కళాశాలలో ఫ్రెషర్స్ డే నిర్వహించారు. ఈ ఫ్రెషర్స్ డేలో మేము మేము జూనియర్లకు స్వాగతం పలికాము. మరియు ఈ మా యొక్క కళాశాలలో ఒక చదువుతోనే పాటు కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే విద్యార్థులలో దాగి ఉన్న తమ తమ నైపుణ్యాలను, కళలను వెలికి తీస్తున్నందుకు ప్రిన్సిపల్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను డిఐఈఓ, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఈ జగిత్యాలలో ఎయిత్ ఆగస్ట్ రోజు జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాక మా ఈ జిల్లాలో పదిహేను ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నవి. ఇక మిగతా ప్రభుత్వం కాకుండా ఇతర కళాశాలలు అన్ని కలుపుకొని డెబ్బై నాలుగు కళాశాలలు ఉన్నవి. అయితే దీంట్లో నేను ప్రతి కళాశాలను నేను విజిట్ చేస్తున్నాను. ఈ విజిట్ చేస్తున్నటువంటి సందర్భంలో నేను కనుక్కున్నటువంటి విషయాలు ఏంటంటే, ప్రభుత్వ కళాశాలలో చేరుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా చాలా సవ్యంగా అందరూ బాగానే ఉం- ఉంటున్నప్పటికీ కూడా అకామిడేషన్ విషయంలో కొంత కొదవ పడి ఉంటుంది. ముఖ్యంగా బిల్డింగ్ విషయంలో కానివ్వండి, లేదంటే ఇంకా ఇతరత్ర కొన్ని విషయాల్లో పైన.
కళాశాల ఈరోజు ఈ విద్యా సంవత్సరంలో ఫ్రెషర్స్ డే వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తుంటుంది. ఈ సందర్భంలో ముఖ్య అతిథిగా మన జిల్లా డిఐఈఓ గారు డాక్టర్ కె వెంకటేశ్వర్లు గారు హాజరై కార్యక్రమాన్ని చాలా ఉత్సాహభరితంగా తయారు చేశారు. కార్యక్రమం అంతా తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. కళాశాలలో విద్యార్థుల్లో ఉండేటువంటి ఈ వివిధ రకాలైనటువంటి వారి యొక్క ప్రతిభని వేదిక కల్పించడానికి ఇటువంటి కార్యక్రమాలు తోడ్పడతాయనే ఉద్దేశంతో సాంస్కృతిక కార్యక్రమాలని, సంస్కృతిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు రూపకల్పన చేశారు అధ్యాపకులు. విజయవంతంగా వీరు ప్రదర్శిస్తూ ఉన్నారు. అదేవిధంగా కళాశాల యొక్క ప్రతిభ, కళాశాల పనితీరు గురించి కూడా సారు పరిశీలించి ప్రోత్సహించినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. కళాశాలలో కొన్ని మౌలిక వసతుల యొక్క లోపం అనేటువంటిది ఉన్నది. ముఖ్యంగా పంతొమ్మిది వందల టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రారంభమైనటువంటి కళాశాల భవన నిర్మాణము ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం పూర్తిగా నిర్మాణ పనులు ఆగిపోయి ఉన్నాయి. ఈ భవన నిర్మాణం జీ ప్లస్ త్రీలో ఉన్నది పూర్తయితే విద్యార్థులకు చాలా మంచి సౌకర్యాలు అందడం వల్ల ప్రతిభ మరింత చూపించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నూతన భవన నిర్మాణం కూడా అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా నిర్మాణంలో పెండింగ్లో ఉంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే రాష్ట్రం మొత్తంలో ఫర్నిచర్ లేకుండా, అంటే పిల్లలు కూర్చోవడానికి బల్లల మీద కూర్చున్నటువంటి ఒకే ఒక కళాశాలగా మా కళాశాల ఉన్నది. అయినప్పటికీ కూడా కళాశాల రిజల్ట్ మాత్రము అధ్యాపకులు, అధికారుల సహకారంతో చాలా చక్కగా వస్తుంది. కళాశాలలో ప్రతిరోజు ఈఏపీ సెట్ నిర్వహణ, క్లాసుల నిర్వహణ, నీటు, తర్వాత ఇతర పోటీ పరీక్షలకి విద్యార్థులను సన్నద్ధపరుస్తున్నాం. ఉన్న వసతుల్ని మరింత మెరుగ్గా చేసుకుంటూ అందరి యొక్క సహ సహాయ సహకారాలు.